కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగానికి పెద్దపీట వేస్తున్నాయని ఎమ్మెల్యే పాయల్ శంకర్ తెలిపారు. శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు ఆదిలాబాద్ పట్టణం భుక్తాపూర్లోని ప్రభుత్వ గిరిజన బాలికల ఆశ్రమ ఉన్నత పాఠశాల ఆవరణలో డెబ్బై ఐదు లక్షల రూపాయల నిధుల వ్యయంతో నిర్మించనున్న నూతన భవనం కోసం భూమి పూజ చేశారు. విద్యారంగంలో అభివృద్ధి సాధించినప్పుడే మిగతా రంగాలలో అభివృద్ధి సాధ్యమవుతుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. పీఎం జన్మాన్ పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందని తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో గిరిజన విద్యార్థిని విద్యార్థులకు మంచి చదువును అందించాలన్నటువంటి ఒక ఆలోచనతోని ఆర్టికల్ టూ సెవెంటీ ఫైవ్ ద్వారా డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ఈ యొక్క డార్మెటరీ మంజూరు చేసుకొని ఈరోజు భూమి పూజ కూడా చేయడం జరిగింది. చదువు పట్ల కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి బడ్జెట్లో ప్రత్యేకమైనటువంటి కేటాయింపులు చేసి ఆ యొక్క కేటాయింపులు మంజూరుగా మారిన తర్వాత పూర్తిగా ఖర్చు అయితేనే విద్య పట్ల ఎప్పుడైతే మనం అభివృద్ధి సాధిస్తామో అప్పుడే మిగతా అభివృద్ధి కార్యక్రమాల్ని పూర్తి చేసుకోగలుగుతాం. ఈరోజు అనేక హాస్టళ్ళు కావచ్చు, పాఠశాలలు కావచ్చు, ఇంకా కూడా కొన్ని పక్కా భవనాలు లేక శిథిలావస్థ స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప అవకాశాన్ని ప్రత్యేకంగా అధికారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, సరి అయినటువంటి సమయం లోపల ఈ యొక్క మంజూరైనటువంటి డెబ్బై ఐదు లక్షల రూపాయలను ఖర్చు చేసి ఆరు నెలల్లోపు దీ బిల్డింగ్ని పూర్తి చేసి మరి విద్యార్థిని విద్యార్థులు దాంట్లో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ప్రధానమంత్రి పిఎం జన్మన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం అన్ని రకాలుగా సిద్ధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రాతిపాదనలు పంపినా దాన్ని ఒక మంచి స్ఫూర్తితో, ఒక పాజిటివ్ ఆలోచనతో మంజూరు చేయడానికి సిద్ధంగా ఉన్నది. ఇప్పటికే ఈ జిల్లాలో ఉన్నటువంటి మారుమూల పల్లెల్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల్ని గుర్తించి కేంద్ర ప్రభుత్వానికి కొన్ని ప్రతిపాదనలు పంపారు. మరి అదేవిధంగా ఇప్పుడు డి గారు చెప్తున్నారు, ఇక్కడ కూడా ఇంకో కోటి రూపాయల ప్రపోజల్ పంపినామని చెప్తున్నారు. వాటిని కూడా పర్సూ చేసి ఆ నిధులు కూడా మంజూరు అయ్యే విధంగా ప్రయత్నం చేస్తారు. అధికారులందరూ కూడా సమన్వయంతో ప్రభుత్వం, అది రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా, ప్రభుత్వం మంజూరు ఇచ్చినటువంటి పనిని సకాలంలో పూర్తి చేస్తేనే అది ప్రజలకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ రకంగా చర్యలు తీసుకోవాలని అధికారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.